తాజాంశాన్ని చూస్తున్నాం. తిరుమలలో దర్శనం ఆలస్యం కావడంతో ప్రైవేటు ట్రావెల్స్ బస్సు డ్రైవర్ భక్తులను వదిలేసి బస్సుతో పాటు వెళ్లిపోయాడు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, ప్రైవేటు బస్సు డ్రైవర్ నిర్వాకం వివరాలేంటి?
ఆ షాహీన్, తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు అంటే అయ్యప్ప స్వామి శబరిమల యాత్ర పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు శ్రీవారి దర్శనానికి వెళ్లారు. ఆ సమయంలో శ్రీవారి భక్తులను తీసుకుని వచ్చిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు తిరుపతిలో ఆ ఉండి స్వామివారి దర్శనానికి ఆలస్యం అవడంతో వాళ్ళు తిరుమల నుంచి తిరుపతికి వచ్చే లోపే ఆ బస్సులో ఉన్న లగేజ్ మొత్తాన్ని కింద పెట్టేసి బస్సు డ్రైవర్ ఉడాయించిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇవాళ ఉదయం ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ శబరిమల యాత్ర ముగించుకున్న ఆ ప్రకాశం జిల్లాకు సంబంధించిన భక్తులు ముప్పై ఐదు మంది తిరుమల యాత్ర శబరిమల యాత్ర ముగించుకొని తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చారు. నిన్న ఆ వర్షము అదే విధంగా భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో సర్వదర్శనానికి వెళ్లిన అయ్యప్ప స్వామి భక్తులు ముప్పై ఐదు మంది ఆ తిరిగి తిరుమల నుంచి కిందికి రావడం ఆలస్యమైంది. సాధారణంగా పెద్ద వాహనాలను వేటిని తిరుమల కొండల కనుమ రహదారుల్లో తిరుమలకు అనుమతించారు. ఈ నేపథ్యంలో ఆ అలిపిరి సమీపంలో ఉన్న బాలాజీ లింక్ బస్టాండ్ వద్ద బస్సులను పెద్ద వాహనాలను ఆపి భక్తులు ఆ ఇతర ఆర్టీసీ బస్సుల్లో కావచ్చు లేకపోతే చిన్న వాహనాల్లో కానీ తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శించుకుని తిరిగి కిందికి వస్తారు. అప్పటి వరకు భక్తులు కింద తిరిగి కింద తిరిగి వచ్చేంత వరకు పెద్ద వాహనాలు అలిపిరి బస్టాండ్ లో వేచి చూస్తూ ఉంటారు. కానీ ఆ స్వా అయ్యప్ప భక్తులు శ్రీవారి దర్శనానికి వెళ్ళిన సమయము అదే విధంగా ఎక్కువ సమయం గడిచిపోవడంతో ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్ వ్యక్తి అయ్యప్ప స్వామికి సంబంధించిన లగేజ్ మొత్తాన్ని బస్ స్టాండ్ లోనే అలిపిరి లింక్ బస్ స్టాండ్ లో కింద వేసి వెళ్ళిపోయారు. దర్శనం పూర్తి చేసుకుని కిందికి వచ్చిన తర్వాత బస్సు కనిపించకపోవడం, బస్సు ఆపిన ప్రాంతంలో లగేజ్ అంతా కింద ఉండిపోవడంతో దిక్కుతోచని పరిస్థితుల్లో అయ్యప్ప స్వామి భక్తులు వందకు డైల్ చేశారు. ఈ నేపథ్యంలో అలిపిరి పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేయాలని చెప్పి వంద డైల్ కు ఫోన్ చేసే సమయంలో సలహా ఇవ్వడంతో అలిపిరి పోలీస్ స్టేషన్ కి వెళ్లారు. ఈ ఈ సమయంలోనే అప్రమత్తమైన ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు తిరిగి కేసు నమోదు చేస్తే ఇబ్బందులు అవుతుందని గుర్తించి అయ్యప్ప స్వామి భక్తుల దగ్గరికి వెళ్లి పొరపాటు అయిపోయిన దానికి క్షమించాలని చెప్పి వాళ్ళని కోరుతూ ఆ ప్రత్యామ్నాయంగా మరో బస్సు ఏర్పాటు చేసి వారిని తిరిగి గమ్యస్థానాలకు చేర్చేందుకు బయలుదేరారు. షాహీన్.
రైట్, ధన్యవాదాలు నారాయణప్ప.